అస్సలాము అలైకుం వరహమతుల్లాహి బరకాత్. నా ప్రియ ధార్మిక సోదరులారా, సోదరిమణులారా, మనం ఈ యొక్క వీడియోలో ఆలివ్ ఆయిల్ దాని యొక్క ఆరోగ్య ప్రయోజనాల గురించి తెలుసుకుందాం. ముందుగా ఆలివ్ ఆయిల్ దీనిని ఎలా తయారు చేస్తారు? ఆలివ్ ఆయిల్ను ఆలివ్ చెట్టు యొక్క పండ్ల నుండి తయారు చేస్తారు. దీనిని ఆలివ్ ఆయిల్ అంటారు. ఆలివ్ ఆయిల్ను కేవలం ఆయిల్ మాత్రమే కాక దీనిని కొన్ని పేర్లతో పిలుస్తారు. జిత తైలమని, మానుగాయ నూనె అని కూడా పిలుస్తారు. ఇది ఒలియేసియా కుటుంబానికి చెందిన మొక్క. మధ్యధర ప్రాంత దేశాలలో దీనిని ఎక్కువగా పండిస్తారు. అక్కడ దీనిని వంటకాలలో ఔషధాలుగా ఉపయోగిస్తారు. నేడు యావత్తు ప్రపంచ దేశాలలో కూడా ఈ యొక్క ఆలివ్ ఆయిల్ యొక్క ఉపయోగాల గురించి అనేక అధ్యయనాలలో తెలపడం జరిగింది. ఈ యొక్క ఆలివ్ యొక్క ఆయిల్ గురించి మనం ప్రస్తావించుకుంటే మనం ఉపయోగించే అన్ని ఆయిల్ల కంటే, అన్ని నూనెలలో కంటే the best నూనె ఆలివ్ ఆయిల్. దీనిని అరబీలో జైతూన్ అంటారు. దీని యొక్క ప్రస్తావన అంతిమ దైవ గ్రంథం అయినటువంటి ఖురాన్లో తెలపడం జరిగింది. 95వ అధ్యాయం ఆయత నంబర్ 1లో వత్తీని వ జైతూన్ అని ఉంటుంది. జైతూన్ అంటే ఆలివ్. సృష్టికర్త అల్లా ఈ యొక్క ఆలివ్పై ప్రమాణం చేశాడు. దీనిపై ఆయన ప్రమాణం చేశాడంటే దీని యొక్క విలువ, ప్రాధాన్యత ఎంతో ఉందని చెప్పవచ్చు. అలాగే హదీస్ యొక్క వెలుగులో ఒకసారి మనం దీని గురించి ప్రస్తావిస్తే సునన్ తిర్మిజీలో ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు ఈ విధంగా తెలియజేస్తున్నారు. ఆలివ్ ఆయిల్ను మీరు తినండి మరియు దానిని మీ యొక్క జుట్టుకు మరియు మీ యొక్క చర్మంపై పూయండి, ఎందుకంటే ఇది ఒక శుభప్రదమైన చెట్టు నుండి వస్తుందని మహనీయ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు తెలియజేశారు. చూడండి, అంతిమ దైవ గ్రంథమైనటువంటి ఖురాన్లోనూ మరియు ప్రవక్త వారి యొక్క హదీసు యొక్క వెలుగులలోనూ దీనికి ఎంత ప్రాముఖ్యత, ప్రాధాన్యత ఉందో మనం తెలుసుకోవచ్చు.
ఈ యొక్క ఆయిల్ అనేది, ఆలివ్ ఆయిల్ అనేది దీనిని ఏ విధంగా ఉపయోగిస్తారు అంటే దీనిని వంటకాలలో ఉపయోగిస్తారు, సబ్బుల యొక్క తయారీలలో ఉపయోగిస్తారు, మరియు సౌందర్య సాధనాలలో దీనిని వాడతారు, మరియు ఔషధంగా కూడా దీనిని ఉపయోగిస్తారు. ఈ యొక్క ఆలివ్ ఆయిల్ అనేది 4 రకాలుగా లభ్యమవుతుంది. ఒకటి వర్జిన్ ఆలివ్ ఆయిల్ అని, 2 ఎక్స్ట్రా వర్జిన్ ఆలివ్ ఆయిల్ అని, 3 ప్యూర్ ఆలివ్ ఆయిల్ అని, 4 రిఫైన్డ్ ఆలివ్ ఆయిల్ అని 4 రకాలుగా ఈ యొక్క ఆలివ్ ఆయిల్ దొరుకుతుంది. ఇందులో వంటకాలకు ఉపయోగించినట్లయితే ఎక్స్ట్రా వర్జిన్ ఆలివ్ ఆయిల్ను ఉపయోగిస్తారు. ఎందుకంటే ఇందులో పోషక విలువలు అధికంగా ఉంటాయి. దీని యొక్క ఆలివ్ ఆయిల్ యొక్క ప్రయోజనాల గురించి మనం తెలుసుకుందాం. దీనిని వంటలలో కానీ ఔషధంగా కానీ ఉపయోగించినట్లయితే దీని నుండి అనేక ఆరోగ్య ప్రయోజనాలను పొందవచ్చు. ఇందులో నెంబర్ 1 గుండె ఆరోగ్యం. ఇందులో ఉన్నటువంటి మోనో అన్సాచురేటెడ్ కొవ్వు ఆమ్లాలు చెడు కొలెస్ట్రాల్ను తగ్గిస్తాయి, మంచి కొలెస్ట్రాల్ను పెంచుతాయి. తద్వారా గుండె యొక్క ఆరోగ్యానికి ఇవి మేలు చేస్తాయి. నెంబర్ 2 డయాబెటిస్ నివారణ. ఈ ఆలివ్ ఆయిల్లో ఉన్నటువంటి పాలీఫెనాల్స్ వంటి గుణాలు ఇవి రక్తంలోని చక్కెర స్థాయిని నియంత్రిస్తాయి. డయాబెటిస్ టైప్ 2 వంటి వ్యాధులను అరికట్టడంలో ఇవి సహాయపడతాయి. నెంబర్ 3 అల్జీమర్స్ నివారణ. అల్జీమర్స్ డిసీజెస్ అంటే మన మెదడులో ఉన్నటువంటి జ్ఞాపక శక్తి లోపం, మతిమరుపు, మాటలలో తడబడడం, మెదడు అనేది చురుకుగా పనిచేయకపోవడం వంటి అనేక సమస్యలతో ఉన్నటువంటి మన యొక్క మెదడును ఈ యొక్క ఆలివ్ ఆయిల్లో ఉన్నటువంటి యాంటీ ఆక్సిడెంట్లు మన యొక్క మెదడు యొక్క పనితీరును చురుకుగా పనిచేసేలా చేస్తాయి, జ్ఞాపక శక్తిని పెంచుతాయి. నెంబర్ 4 బరువును తగ్గించడం.
ఈ ఆలివ్ ఆయిల్లో ఉన్నటువంటి ఆరోగ్యకరమైన కొవ్వులు మన శరీరంలో పేరుకుపోయినటువంటి కొవ్వులను నివారించడంలో అద్భుతంగా పనిచేస్తాయి. తద్వారా మనం మన యొక్క బరువును తగ్గించుకోవడంలో ఈ యొక్క ఆలివ్ ఆయిల్ చక్కగా పనిచేస్తుంది. నెంబర్ 5, క్యాన్సర్ నివారణ. క్యాన్సర్ను నివారించడంలో ఈ యొక్క ఆలివ్ ఆయిల్ అద్భుతంగా పనిచేస్తుంది. ఇందులో ఉన్నటువంటి యాంటీ ఇన్ఫ్లామేటరీ, యాంటీ ఆక్సిడెంట్లు ఇవి క్యాన్సర్ కణాలను పెరగకుండా నిరోధిస్తాయి. కొన్ని రకాల క్యాన్సర్లకు ఇది అద్భుతంగా పనిచేస్తుందని అధ్యయనాలలో వెల్లడించడం జరిగింది. నెంబర్ 6, కాన్స్టిపేషన్ ప్రాబ్లం అంటే మలబద్ధకం. ఈ యొక్క నూనెలో లాక్సేటివ్ గుణాలు ఉంటాయి. ఈ యొక్క ఆయిల్ని కనుక ఎంటీ స్టమక్తో ఒక స్పూను సేవించినట్లయితే మలబద్ధకం అంటే కాన్స్టిపేషన్ సమస్య అనేది తొలగిపోతుంది. Number 7, rheumatoid arthritis. ఇందులో ఉన్నటువంటి యాంటీ ఇన్ఫ్లామేటరీ గుణాలు అన్ని రకాల నొప్పులకు ఇవి అద్భుతంగా పనిచేస్తుంది. ఆలివ్ ఆయిల్ను గోరువెచ్చగా కాసి నొప్పి ఉన్న చోట దీనిని మర్దన చేసినట్లయితే తక్షణమే ఆ యొక్క నొప్పి నుండి ఉపశమనం కలిగిస్తుంది. ఇది కేవలము నొప్పులకు మాత్రమే కాదు, కీళ్ళ నొప్పులను మరియు ఆర్థరైటిస్, రుమటాయిడ్ ఆర్థరైటిస్ వంటి సమస్యలను నివారించడంలో అద్భుతంగా ఇది పనిచేస్తుంది. నంబర్ 8, చర్మ సంరక్షణ. ఈ యొక్క ఆయిల్ను చర్మానికి పూసినట్లయితే పొడిబారిన చర్మాన్ని తేమగా ఉంచుతుంది. పిల్లలకు కానీ పెద్దలకు కానీ ఈ యొక్క చర్మానికి ఈ యొక్క ఆయిల్ను చర్మానికి పూసినట్లయితే, మర్దన చేసినట్లయితే, మర్దన చేసిన ఒక 15 నిమిషాల తర్వాత స్నానం చేసినట్లయితే చర్మం మృదువుగా తయారవుతుంది, కాంతివంతంగా మెరిసేలా చేస్తుంది. నెంబర్ 9, జుట్టు సంరక్షణ. ఈ యొక్క ఆలివ్ ఆయిల్ అనేది జుట్టు యొక్క కుదుళ్లకు పోషణను అందిస్తుంది మరియు జుట్టు బలంగా దృఢంగా తయారయ్యేలా చేస్తుంది. జుట్టు యొక్క పెరుగుదలకు ఇది దోహదపడుతుంది. నెంబర్ 10, ఎముకల ఆరోగ్యం.
ఇందులో ఉన్నటువంటి విటమిన్ కే, మోనో అన్సాచురేటెడ్ వంటి గుణాలు ఇది ఎముకలను దృఢంగా మారుస్తాయి. ఎముకలు ఆరోగ్యంగా ఉండేటట్లు ఇవి చేస్తాయి. నంబర్ 11, జీర్ణక్రియకు సంబంధించిన వ్యాధులు, అసిడిటీ మరియు గ్యాస్ట్రిక్ ప్రాబ్లం, అజీర్తి వంటి సమస్యలను ఈ యొక్క నూనెను మనం కడుపులో సేవించినట్లయితే ఇది చక్కగా పనిచేస్తుంది. జీర్ణ ప్రక్రియను మెరుగుపరుస్తుంది. కడుపులో ఉన్నటువంటి మంటను కూడా ఇది తగ్గిస్తుంది. నంబర్ 12, శక్తివంతమైన యాంటీ ఆక్సిడెంట్లు. ఇవి ఏం చేస్తాయంటే ఇందులో ఉన్నటువంటి విటమిన్ ఈ మరియు పాలీఫెనాల్స్ వంటి యాంటీ ఆక్సిడెంట్లు ఇవి మన శరీరానికి హాని కలిగించే ఫ్రీ రాడికల్స్తో పోరాడతాయి. నేను ఈ ఆలివ్ ఆయిల్ ద్వారా ఈ యొక్క 12 రకాల ప్రయోజనాలను గురించి, ఆరోగ్య ప్రయోజనాలను గురించి నేను మీకు మీ ముందు ఉంచాను. ఇవి మాత్రమే కాక ఈ యొక్క ఆలివ్ ఆయిల్ ద్వారా ఇంకా అనేక ఆరోగ్య ప్రయోజనాలను కూడా పొందవచ్చని ఈ యొక్క పరిశోధనల్లో వెల్లడైంది. కానీ 1400 సంవత్సరాల క్రితమే ఈ యొక్క ఆలివ్ ఆయిల్ యొక్క ఆరోగ్య ప్రయోజనాలను గురించి మహనీయ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు మానవాళికి తెలియజేశారు. కాబట్టి నేను అల్లాతో దువా చేయడం ఏమనగా, అల్లా సుబ్హానహు వ తఆలా మనందరినీ కూడా ప్రవక్త వారి తిబ్బే నబవి వైద్య విధానాన్ని అనుసరించే సద్బుద్ధిని ప్రసాదించుగాక. ఆమీన్ సుమ్మామీన్. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు.